హాయ్ అండి, welcome back to our channel Akkamma Ruchulu. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే ఇడ్లీ సాంబార్. వాటికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాం. ఇడ్లీకి ఇదిగోండి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను నేను. ఈ గ్లాస్ తోటి గ్లాస్ పప్పు తీసుకొని నానబెట్టుకొని రాత్రి గ్రైండర్ పట్టుకొని పిండి ఉంచాను. ఒకసారి చూడండి. దానికి కావాల్సింది ఇడ్లీ రవ్వ. ఇదే గ్లాస్ 3 గ్లాసులు రవ్వ తీసుకున్నాను. ఇడ్లీ పిండి వేసుకునేటప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టుకుని పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. ఇది అయిపోయింది కదా, ఇడ్లీ వేసుకోవటం చూద్దాం. నైట్ టైం రుబ్బి పెట్టుకుంటే పిండి ఇలా స్మూత్ గాను ఇట్లా పొంగి ఉంటది. దీంట్లో ఉప్పు వేసుకుందాం. చూసారా, సరిపోతుంది. వెలిగించుకొని వాటర్ వేసుకుంటే మనం ప్లేట్లు ఇడ్లీ పెట్టుకునేసరికి వాటర్ కాగుతుంది. ఈలోపు వాటర్ హీట్ అవుతుంది. ప్లేట్లు ఇడ్లీ పెట్టేసుకుందాం. నీరు రాసుకోవటం వలన ప్లేట్కి ఇడ్లీ అంటుకోదు. మీడియంలో పెట్టుకుందాం, ఎందుకంటే ఐలో ఉంటే పైకి పొంగి చిముడు తీయను. బట్టి తాలింపు వేసుకుందాం. సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ములక్కాడ, క్యారెట్, 2 దొండకాయలు, 2 బెండకాయలు. సాంబార్కి ముందే నేను కప్పు కందిపప్పు తీసుకొని ఇలాగా ఉడికించి మిక్సీ బట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ ముక్కలు ఉప్పేస్తే త్వరగా ముక్కు ఉడుకుతుంది. పసుపు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. సాంబార్లోకి చింతపండు ఇదిగోండి ఇంత సరిపోతుంది, ఒక ఉల్లిపాయ సైజ్ అంతా. కారం వేసుకుందాం. కొంచెం నేను ముందే గుంజి పెట్టుకున్నాను, కరివేపాకు వేస్తున్నాను. మనం పులుసు పిసుకునేసరికి కొంచెం పులుసులో వాటర్ వేస్తే ఏమవుతుందంటే ముక్కలు ఉడుకుతూ ఉంటాయి. ఈలో పులుసు పిసుకు సాంబార్ పొడి వేస్తాను. ఇదిగోండి బెల్లం కొంచెం వేస్తాను. చూసారా ఎట్లా మరుగుతుందో, అలాగా మరగాలి. ఫ్రెష్గా కొత్తిమీర వేస్తున్నాను సువాసనతో. ఇట్లా వేస్తే ఇడ్లీలో రసం అంతా దిగుద్ది, బాగుంటుంది. కరివేపాకు వేస్తున్నాను. అయిపోయింది. ఒక 5 నిమిషాలు సిమ్లో మరుగుతూ ఉంటుంది. చూసారా, ఉడికిన ఇడ్లీ అయిపోయింది. సాంబార్ కూడా అయిపోయింది.